పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా నల్గొండ జిల్లా పట్టణ కేంద్రంలో నిర్వహించిన సైకిల్ ర్యాలీని ప్రారంభించి పాల్గొన్న జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్. అమరవీరుల సంస్మరణ వారోత్సవాలలో భాగంగా పట్టణ కేంద్రంలోని ఎన్జీ కళాశాల నుంచి జిల్లా ఎస్పీ సైకిల్ ర్యాలీ ప్రారంభించి ర్యాలీలో పాల్గొని రామగిరి మీదుగా క్లాక్ టవర్ వరకు పోలీస్ సిబ్బంది, పట్టణ యువకులు, విద్యార్థులతో కలిసి అమరవీరుల త్యాగాలను గుర్తు చేసుకుంటూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ విధి నిర్వహణలో అమరులైన అమరవీరుల త్యాగాలు గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటి ఫ్లాగ్ డే నిర్వహిస్తున్నామని, వారి త్యాగాలు గుర్తుగా అమరవీరుల వారోత్సవాలు జరుపుకుంటున్నామని అన్నారు. కార్యక్రమంలో additional S P Ramesh, Nalgonda D S P Sivaram Reddy, A R D S P Srinivasulu, సిఐలు రాఘవరెడ్డి, రాజశేఖర రెడ్డి, మహాలక్ష్మయ్య, శ్రీను నాయక్, ఆర్ఐలు సంతోష్, శ్రీను, సూరప్ప నాయుడు, హరిబాబు, ఎస్ఐలు సైదులు, శంకర్, గోపాలరావు, వీరబాబు, శ్రావణి మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అర దేశ రక్షణ కొరకు, ప్రజల క్షేమం కొరకు ప్రాణాలే వదిలిన పోలీస్ అమరులకు.
మరీ ఎక్కువ వద్దు. ట్రాఫిక్ సిఐ గారు.
వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్, వాళ్ళ యొక్క విధులు, వాళ్ళ యొక్క
రిస్క్, జీవితం మీద ఉన్న రిస్క్ ఎట్లా ఉంటుంది అనేది ప్రజలందరికీ తెలుసు. ఈ సంస్మరణ దినం సందర్భంగా ఈ సైకిల్ ర్యాలీ తీస్తున్నాము.
రోజు.
నల్గొండ టౌన్లో మనము అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో ఇవాళ సైకిల్ ర్యాలీ ఆ, నిర్వహించుకున్నాం. ఈ సైకిల్ ర్యాలీకి వచ్చేసిన అడిషనల్ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, C I one town, C I two town, ఇక్కడ ఉన్న సైకిల్ ర్యాలీలో ఉన్న పార్టిసిపెంట్స్ అందరికీ, పిల్లలందరికీ, మీడియా మిత్రులందరికీ, ఇక్కడ వచ్చేసిన అందరికీ కూడా మా తరపున, నల్గొండ పోలీస్ తరపున పేరు పేరున నమస్కారాలు. అయితే మనం ఈ వారం ట్వంటీ ఫస్ట్ నుంచి థర్టీ ఎయిత్ వరకు అక్టోబర్లో జరుపుకోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, అక్టోబర్ ఇరవై ఒకటి రోజున పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో అక్సాయ్ చీన్లో లడాఖ్లో సిఆర్పిఎఫ్ బలగాలు చైనా యుద్ధం చేసినప్పుడు వాళ్ళందరూ కూడా అక్కడ ప్రాణత్యాగాలు చేసి మన దేశ బార్డర్స్ ని, సరిహద్దుల్ని కాపాడడం జరిగింది. సో అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా మనము పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాలు దినం కూడా మనము జరుపుకుంటాము. అయితే ఈ ర్యాలీకి చేసిన మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పోలీసులు రాత్రి అనగా పగలనక ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రజలు అందరూ కూడా సుఖంగా ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ పబ్లిక్ లైఫ్కి ఎక్కడ కూడా డిసార్డర్ అనేది రాకుండా మనం అందరం కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కష్టపడుతూ ఉంటుంది. ఆ అదే క్రమంలో చాలా వరకు యాంటీ సోషల్ ఎలిమెంట్స్, సంఘ విరుద్ధ ఎలిమెంట్స్తో కూడా మనం కొ- కొట్లాడాల్సి వస్తుంది. ఆ టైంలో కొంతమంది ప్రాణాలు కూడా పోగొట్టుకుంటారు. మీ అందరికీ తెలుసు, మొన్న కూడా ఒక ఇన్సిడెంట్ అయింది. సో ఇవన్నీ కూడా ఇన్ని ఇన్నిగానే త్యాగాలు పోలీసు వాళ్ళు చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనం గుర్తించుకుంటూ వాళ్ళ వాళ్ళ వా- వాళ్ళు చేసిన కష్టాలన్నీ కూడా మనం గుర్తించుకుంటూ స్మరించుకుంటూ మనం ఈ ర్యాలీ అనేది జరుపు జరుపుకుంటాము. మళ్ళీ చెప్తున్నాను, ముఖ్య ఉద్దేశం ఏంటంటే పోలీసు వాళ్ళు వాళ్ళ ఉద్యోగంలో చాలా వరకు త్యాగాలు చేసుకుంటూ వాళ్ళ ఉద్యోగం చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా ఇది రికగ్నైజ్ చేసుకుంటూ వాళ్ళ త్యాగాలన్నీ కూడా ఎక్కడ కూడా వృధా కాకుండా వాళ్ళ ఆశయాలన్నీ కూడా మనం ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you. October twenty first నుంచి ముప్పై వరకు పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాలు జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగా మనం ఇవాళ సైకిల్ ర్యాలీ ఒకటి నిర్వహించడం జరిగింది. నల్గొండ టౌన్లో మన పోలీస్ సిబ్బంది, సివిలియన్స్, పిల్లలు చాలా మందితో పాటు ఇవాళ మనం ఒక సైకిల్ ర్యాలీ ఆ, నిర్వహించినాము. ఇదంతా కూడా మనము అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, ఏఆర్డిఎస్పీ గారు అందరూ కూడా మంచిగా ప్లాన్ చేసి కంప్లీట్ చేయడం జరిగింది. అయితే ప్రతి సంవత్సరం కూడా మనము ఈ అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి థర్టీ ఎయిత్ వరకు ఆ, పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఇది మనము మీ అందరికీ తెలుసు, పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో సిఆర్పిఎఫ్ బలగాలు వాళ్ళ ప్రాణాలు అర్పించి మన దేశ సరిహద్దులను కాపాడడం జరిగింది. సో దాని ఉద్దేశంలో అనేది జరుగుతుంది.
కనిపిస్తూనే కదా.
సో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ త్యాగాలన్నీ కూడా మనం గుర్తించుకుంటూ, పోలీస్ ఆ, చేసిన కష్టాలన్నీ కూడా మనం గుర్తించుకుంటూ, వాళ్ళ ప్రాణాలన్నీ కూడా మనం రికగ్నైజ్ చేసుకుంటూ మనం ఇది వాళ్ళ సైకిల్ ర్యాలీ జరిపించడం జరిగింది. Thank you.